ఏడాదిలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు అద్భుతమైన సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తున్నారని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ఇంటింటి ప్రచారం కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. పల్నాడు జిల్లా కనుమర్లపూడి గ్రామం నుండి ప్రారంభించారు. ఇంటింటికి తిరిగి ప్రజలతో మాట్లాడారు. సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి వారి సమస్యలను తెలుసుకున్నారు. ప్రజా సంక్షేమం, సమస్యల పరిష్కారం రాష్ట్రాభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని తెలిపారు. వినుకొండ చీఫ్ విప్ కార్యాలయంలో ప్రజలకు తాను అందుబాటులో ఉంటున్నారని, సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కరిస్తారని తెలిపారు.
జగన్ యువతతో మీటింగ్ పెట్టి మొబైల్ని గన్నుల్లా వాడమని చెప్తా ఉన్నాడు. అతన్ని పాదయాత్ర చేస్తా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే గతంలో ఒక్క అవకాశం అంటే పాదయాత్ర చేసినా నమ్మారు, ఒక్క అవకాశం అంటే నమ్మారు, అవకాశం ఇచ్చారు. మరి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదుగా. ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకొని రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసి మరి రౌడీయిజం, గూండాయిజాన్ని ప్రోత్సహించి గంజాయి గుట్కాలను యువతని తప్పుదారి పట్టించి యువతకు ఉద్యోగాలు లేకుండా లక్షలాది ఉద్యోగాలు ఇస్తాను యువతను మోసం చేసినటువంటి గత పాలకులు ఈరోజు ఏ ముఖం పెట్టుకొని పాదయాత్ర చేస్తారు? యువతకు మీరు ఇస్తున్న సందేశ సందేశం ఏంటి? అన్ గంగమ్మ జాతరలో మేకలు నరికినట్టు నరుకుతామంటే ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలేనా? చంపండి, నరకండి, కాల్చి చంపుతాము, కొట్టండి, చంపండి అంటే ఇదేనా?